హలో అండి, నమస్తే. Welcome to Sri Rama all in one. ఈరోజు నేనైతే డైనింగ్ టేబుల్ కోసం అనేసి మ్యాట్స్ చిన్నగా ఇంట్లోనే మనము రెడీ చేసుకోవచ్చు. ఎలా అనేది అయితే వీడియో చూడండి. నేను వేసే విధంగా ఫస్ట్ అయితే ఊలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ అల్లే పుల్లు ఉంటుంది కదా, దీన్ని లోపల పెట్టేసుకొని ఒక చైన్ లాగా ఒక 6 అయితే వేసుకోవాలి. చూడండి, 1 2 3 4 5 6 6 అయితే ఈ విధంగా చైన్లో అయితే వేసుకోవాలి. మీకు నిదానంగా కొత్తగా పూర్తిగా రాని వారికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో చేస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం ముడి వేసుకున్నాం కదా, ముడి లోపల నుంచి ఈ పుల్ల తీసి తీసి ఊలైతే ఈ విధంగా తీసేసుకోవాలి. ఆ రెండు చైన్స్లు వెళ్ళి తీసేసుకోవాలి ఈ విధంగా. ఇలా తీసుకున్న తర్వాత ఈ ముడి వేసుకున్న దారాన్ని కట్ చేసుకోవాలి, ఊలుని. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చేసే విధంగా చేశారంటే మీకు ఈజీ అవుతుంది. ఇలా ఒక రౌండ్ తిప్పి చూడండి, ఇలా 2 3 చూసారా, ఇలా 3 3 3 మొత్తము నేనైతే 5 తిప్పాను అనమాట. 5 రౌండ్లు చైన్లా తిప్పిన తర్వాత ముందుగా మనం సర్కిల్లా చేసుకున్నాం కదా, చూస్తే మీకు అర్థమవుతుంది. సర్కిల్లా చేసుకున్న దాంట్లో నుంచి తీసి ఒకసారి ఒక సైడ్ తీయాలి, రెండోసారి రెండో దాంట్లో నుంచి తీసి మళ్ళీ మూడోసారి ఒక దాంట్లో నుంచి తీసేయాలి. అదేవిధంగా మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోవాలి. సర్కిల్లోకి వెళ్ళి ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 3 సార్లు తీసి మళ్ళీ సర్కిల్ లోపల పెట్టి ఇలా ఊలు తీసుకోవాలన్నమాట. నేను చేసే విధానంగా మీరు తీసి చేసుకున్నారంటే ఈజీ అవుతుంది. ఇలా ఒక సైడ్ తిప్పి మళ్ళీ రెండో సైడు 2 సార్లు తీసి మూడోసారి ఒకసారి తీసేసుకోవాలి. ఇలా చుట్టూ ఇప్పుడు సర్కిల్ వేసుకున్నాం కదా, దాని చుట్టూ అయితే ఈ విధంగా అల్లికి వేసుకోవాలి. ఇదే అల్లికి ఉండదండి, లాస్ట్ వరకు అయితే చూడండి. నిదానంగా వేసే విధానం అయితే ఉంటుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎవరికైనా ఫస్ట్ కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ చూస్తే చాలా ఈజీ. చూడండి, ఫస్ట్ ఒకసారి తీసి ఈ సర్కిల్ లోపల నుంచి రెండోసారి ఇలా తీసుకోవాలి, మూడోసారి ఇలా తీసి మళ్ళీ సర్కిల్ లోపల నుంచి ఊలు తీసుకోవాలి. నేను చెప్పే విధానము మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ మొత్తం అయిపోయింది కదా చూడండి, ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ జాయింట్ ఆ జాయింట్ని మళ్ళీ లోపల నుంచి ఊలు ఇలా తీసుకొని ఇలా తీసేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. మొత్తం ఇప్పుడు రెండోసారి చేసేది సర్కిల్ లోపల నుంచి ఉండకూడదు, చివరికైతే అల్లికుంటుంది కదా, ఆ అల్లికలో నుంచి ఈ విధంగా తీసుకోవాలి. సర్కిల్ మొత్తంలో తీసేస్తే మరి అక్కడే ఉండిపోతుంది కుట్టు అనమాట. కాబట్టి ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండడం కోసం సర్కిల్లో నుంచి తీసాము. ఇప్పుడైతే పైనుంచి అల్లికలో నుంచి ఈ విధంగా 1 2 అంటే రెండోసారి రెండు సార్లు నుంచి తీయాలి, మూడోసారి మళ్ళీ ఒకటే తీయాలి. చూడండి, ఫస్ట్ ఇలా ఒకసారి తీసుకోవాలి, రెండో దాంట్లో నుంచి రెండిట్ల నుంచి తీసేయాలి దారం. ఇలా ఇప్పుడు రెండిట్ల నుంచి తీసేసి మళ్ళీ మూడోసారి ఒక దాంట్లో నుంచి కూడా తీసేయాలి. ఇలా చూడండి, ఈ విధంగా మొత్తం చుట్టూ వేసుకోవాలి. చాలా ఈజీ, వందలు వందలు ఖర్చు పెట్టి మనం బయట కొనుక్కునే కంటే ఇలా ఈజీగా రెండు ఊలుండలు తెచ్చుకున్నామంటే మనకు ఒక 4 అయితే వస్తాయి. నేను ఒకటి 20 రూపీస్ ఇచ్చి అయితే తెచ్చుకున్నాను, రెండు 40 రూపీస్. ఈ రెండు ఇవి హాఫ్ హాఫ్ ఉన్నాయి కాబట్టి రెండిట్లకైతే వస్తాయి. ఫుల్ కనుక తెచ్చుకున్నామంటే నాలుగు ఈట్లకైతే సరిపోతాయి. చిన్న చిన్న మ్యాట్సే కదా. మనకు నచ్చిన విధంగా మనము అల్లుకోవచ్చు. ఈ విధంగా అయితే ఫస్ట్ సారి చూడండి ఒకలా వచ్చింది అల్లిక, ఇప్పుడు రెండోసారి ఈ విధంగా వచ్చింది. మూడోసారి కూడా చూడండి వేరే విధంగా ఉంటుంది, ఒకేలా కాకుండా. చూడండి, ఇది ఇలా చుట్టూ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ వేసుకున్న తర్వాత థ్రెడ్ మార్చుకోవాలి, కలర్ మార్చుకోవాలంటే ఆ ఊలు వేరే ఊలు అయితే కట్టుకోవాలి. లాగ్ అని చూడకుండా నెమ్మదిగా నిదానంగా చూసారంటే మీకు వీడియో అర్థమవుతుంది. మీరు కూడా ఈజీగా మ్యాట్స్ టేబుల్ మీదకి మ్యాట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు కూడా ఒక అదే మిక్సీ మీదకి, డైనింగ్ గ్రైండర్ మీదకి ఇలా అల్లాను. ఇప్పుడు డైనింగ్ టేబుల్ కనీసం అయితే ఈ విధంగా అల్లుకుంటున్నాను. ఇప్పుడు థ్రెడ్ మార్చేసినాను చూడండి, ఊలు మనం మార్చుకోవాలన్నప్పుడు అక్కడ కట్ చేసేయాలి. కట్ చేసి రెండో కలర్ని అటాచ్ చేసుకోవాలి, మూడు వేసుకోవాలి. మూడు వేసుకొని మళ్ళీ సేమ్ చూడండి ఈ మాదిరిగానే. ఇప్పుడు నేను చూడండి ఇలా అల్లికలో నుంచి తీసి 1 2 అంటే రెండు సార్లు రెండు దాంట్లో నుంచి తీయకంట మూడోసారి అయితే రెండు దాంట్లో నుంచి తీసి మళ్ళీ నాలుగోసారి ఒక దాంట్లో నుంచి తీసాను చూడండి ఈ విధంగా.
మనం పై పైకి అంటే పెరుగుతున్న కొద్దీ అల్లిక పెంచుకుంటూ పోవాలి. అది మళ్ళీ ఆ ఒకటి తగ్గించి ఒకటి ఎక్కువ చేసి పెట్టామంటే మనకి రౌండ్ అనేది అంత నీట్గా రాదు, ముడతలు ముడతలు వచ్చేస్తుంది, ఇగ్గినట్టు అయిపోద్ది అనమాట. మనం ఫస్ట్ ఎలా అయితే స్టార్టింగ్ అల్లిక రెడీ చేసుకున్నామో అదే అల్లిక మొత్తం అల్లుకోవాలి. ఈ విధంగా మొత్తం అల్లుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఒక్క వీడియో అని కాదండి, ప్రతి ఒక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే క్రియేటర్స్కి ఛానల్ స్టార్ట్ చేసినామంటే పెద్దవాళ్ళకైనా చిన్న ఛానల్కైనా చాలా కష్టం అనేది ఒకటే ఉంటుంది. ఏ రోజు అప్లోడ్ చేయకుండా అయితే ఉండలేదు. ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మాకు మానిటైజేషన్ అయ్యి దగ్గరకు వచ్చున్నాము మీ సపోర్ట్ వల్ల. మీ సపోర్ట్ ఇంకా ఇచ్చి మా ఛానల్ని అయితే గ్రోత్ పెంచండి. వ్యూస్ అంతగా రావట్లేదు. వీడియోలు రోజు చేసి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అన్ని వీడియోస్ ఉంటాయి మా ఛానల్లో. మీకు ఏ వీడియో కావాలన్నా దొరుకుతుంది. వీడియోలు చూసినప్పుడు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ విధంగా మొత్తం ఎల్లో కలర్ అయితే వేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అరగంటలో అయితే మనం ఒక మ్యాట్ రెడీ చేసుకోవచ్చు. టైం పాస్ గల ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి ఇలా చేసుకున్నామంటే ఇంట్లో టైం పాస్ అవుతుంది. నేనైతే మా ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే రెడీ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మొత్తం ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నానంటే రాని వారికి బాగా యూజ్ అవుతుంది కదా, అందుకని అయితే చూపిస్తున్నాను. చూసారా, నేను ఒక్కొక్క చైను ఇప్పుడు ఫస్ట్ చైన్ వేసుకున్నాం చూడండి, 6 6. ఇప్పుడైతే ఎల్లో కలర్కి 6 6 వేసి మళ్ళీ ఆ అల్లికి జాయింట్ చేస్తున్నాను చూడండి. 6 వేసిన తర్వాతే లాస్ట్గా రెండు అల్లికలో నుంచి తీసి మళ్ళీ ఫస్ట్కి అయితే వస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత అల్లికలో నుంచి తీసిన తర్వాత 1 2 3 4 5 6. చూడండి 6 అయితే వచ్చాయి. ఇలా ఇంకొకసారి తీసిన తర్వాతే మొత్తము మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రాని వారికి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నాకు వచ్చే విధంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చెప్పే విధానము అర్థం కాకుండా వీడియో చూసి అయితే నేర్చుకోండి రాకపోయిన వారు. ఇలా మొత్తం అయితే అల్లేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కలర్ మార్చాలంటే కట్ చేసేసి ఇప్పుడు ఇలా మూడు వేసుకోవాలి. చూడండి ఇలా మూడు అయితే వేసుకోవాలి. మూడు వేసుకోవడం వల్ల మనకి కలరు మారిపోతుంది. ఒకే కలర్ అయితే అంత నీట్గా ఉండదు కాబట్టి నేనైతే 2 కలర్లు ఇలా యూజ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని కలర్లు కావాలన్నా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ కలర్లు అయితే అంతగా మంచిగా అనిపించవు కదా, కలర్ఫుల్గా ఉండేవి 2 కలర్లు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి నేను 6 వరకు అయితే ఇలా అల్లికేస్తున్నాను చైను ఒక సైడ్కి. చూడండి 6 వరకు అయితే వేస్తున్నాను. ఇలా 6 వేసుకొని మళ్ళీ లాస్ట్కి అయితే జాయింట్ అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఫస్ట్ ఒక పింక్ ఉంది చూడండి అల్లిక, ఇప్పుడు దాంట్లో నుంచి 6 అయిపోయిన తర్వాత ఇలా రెండిట్లో నుంచి తీసేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అయితే చూడండి ఇప్పుడు వెడల్పు అయితే వచ్చింది కదా, ఎల్లో కలరు పింక్ కలర్ అయితే వెడల్పు వచ్చింది. ఇప్పుడు నేను మళ్ళీ గొలుసు కుట్టులా అయితే కుడుతున్నాను. చూడండి ఫస్ట్ నుంచి ఒక్కసారి ఇలా తీసుకున్నాం కదా, ఇలా అయితే చుట్టూ అయితే ఇలా వేస్తున్నాను. ఒకసారి అల్లికలా ఉంటుంది అనేసి. పింక్ కలర్ కుట్టిన తర్వాత చూడండి పైనుంచి అయితే అల్లికి వచ్చింది కదా, ఇలా అల్లికలా జడలా రావాలనుకొని చుట్టూ అయితే ఒక రౌండ్ ఈ విధంగా అయితే వేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఎల్లో కలర్ అయితే అల్లుకోవచ్చు. సెంటర్లో అల్లికలా కనిపిస్తుంది అనేసి ఈ విధంగా అయితే నేను అల్లుతున్నాను. ఇలా మొత్తం అయిన తర్వాత చూడండి ఫినిషింగ్ వచ్చినట్టు అయింది, కానీ మళ్ళీ ఎల్లో కలర్ అయితే వేస్తాను. ఇలా చూడండి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఎల్లో కలరు అటాచ్ చేసుకొని ఇది కూడా 2 సార్లు తీసి మూడోసారి అయితే క్లోజ్ చేసేస్తున్నాను. చూడండి ఫస్ట్ 6 సార్లు తీసి కలిపాను కదా, ఇప్పుడు అలా కాదు, 2 సార్లు తీసి మూడోసారికి అయితే ఫస్ట్ ఎలా అల్లుకున్నానో మళ్ళీ అలా అయితే అల్లుతున్నాను. బాగా ఎక్కువ చూడండి రెడ్ పింకును ఎల్లో కలరు బాగా వెడల్పుగా ఉంటే కలర్ ఎక్కువ కనిపిస్తుంది అనేసి ఇప్పుడైతే తగ్గించేసాను అనమాట.
2 సార్లు తీసి మూడోసారికి అయితే మొత్తం తీసేసాను చూడండి. ఇప్పుడు ఇలా ఇలా తీసి మళ్ళీ రెండిట్లో నుంచి దారం తీసేసుకొని మళ్ళీ మూడోసారి లాస్ట్కి తీసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పింక్ అయితే యాడ్ చేస్తున్నాను. పింక్ కూడా సేమ్ అలానే కుడుతున్నాను. అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ 6 సార్లు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ 6 సార్లు అయితే వేస్తున్నాను. ఎల్లో తగ్గించేసి పింక్ అయితే సేమే వేస్తున్నాను. ఇలా 6 సార్లు తీసేసుకొని ఆరోసారి అదే 5 సార్లు తీసేసుకున్న తర్వాత ఆరోసారి మళ్ళీ మొత్తం తీసేయాలి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి అల్లుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం అయితే పింక్ అయిపోయింది చూడండి. మధ్యలో ఎల్లో కలరు లైన్లా వచ్చింది. ఎక్కువ రెండు కలర్లు సేమే ఉండేసరికి మంచిగా కనిపించదని నేనైతే ఎల్లో కలర్ తగ్గించేసినాను. ఇప్పుడు ఎల్లో కలరు మళ్ళీ సేమ్ 2 సార్లు తీసి మూడోసారికి ఇలా మొత్తం తీసేయడము. మళ్ళీ ఫస్ట్ నుంచి ఊలు తీసుకోవాలి ఈ విధంగా. ఇలా ఏదైనా కానీ మనము లాస్ట్ వరకు చూస్తేనే మనకి అర్థమవుతుంది ఈజీగా. ఫస్ట్ ఫస్ట్ చూస్తే అంత అర్థం అవ్వదండి ఎవరికైనా కానీ, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నాను చూడండి, చాలా అందంగా అయితే వచ్చింది. మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో మనం ఈ విధంగా అల్లుకోవచ్చు. బయట వందలు వందలు ఖర్చు పెట్టుకునే కంటే తక్కువ ఖర్చుతో అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఏది కావాలన్నా ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే కంటే ఇలా రెడీ చేసుకున్నామంటే డబ్బులు సంపాదించకపోయినా కానీ తక్కువ ఖర్చుతో అయితే మనము పని చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం చూడండి ఏ విధంగా లాక్ చేస్తున్నాను దారం అనేది అయితే చూడండి. ఇలా ఎల్లో కలర్ కట్ చేసుకున్న తర్వాత ఆ ఖాళీ అల్లికలో నుంచి అయితే ఈ విధంగా తీసుకొని బయటికి దారం తీసేయాలి. ఇలా 2-3 సార్లు కనుక తీసేసినామంటే మొత్తం అయితే లాక్ అయిపోద్ది, ఇంకా ఊడిపోయి ఈడిపోయే అవకాశమే ఉండదు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది. ఒక 15 మినిట్స్లో అయితే మనం ఇంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ పైన ప్లేట్ కింద పెట్టుకోవడానికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. లేకుంటే మీ ఇష్టం, మీకు ఎలా వాడాలంటే వాడుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.